అందరికీ నమస్కారం అండి కో గ్రామ పంచాయతీ పరిధిలో స్థానికంగా ఉండేటువంటి కుమ్మళ కాలనీకి సంబంధించి కొత్త కాలనీలో ఒక నాలుగు రోజుల క్రితం ఒక పాపని గంజాయి మత్తులో ఉండేటువంటి ఒక ఇద్దరు మైనర్ బాలురు అమ్మాయిని కొంచెం గందరగోళం చేయడం ట్రీట్మెంట్ నిమిత్తం అమ్మాయిని మెడ్రాస్ తీసుకెళ్లిన తర్వాత ఆ ట్రీట్మెంట్ అక్కడ విఫలం అవ్వడం దురదృష్టవశాత్తు ఆ పాప ఈరోజు నిన్న మార్నింగ్ మరణించడం జరిగింది దానికి సంబంధించి మా స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యే గారు రెండు మూడు రోజుల నుంచి పూర్తి స్థాయిలో పర్యవేక్షణలో ఉన్నారు ముద్దాయిల్ని ఆ రోజుకు ఆ రోజు ఇక్కడ ఉండేటువంటి పోలీస్ సిబ్బంది వారు పట్టుకోవడం పోలీస్ స్టేషన్లకు తరలించడం కూడా జరిగింది అనేది ఈ వైసీపీకి పుట్టుకతో వచ్చినటువంటివి అధికారం వచ్చిందే వాళ్ళకి వాళ్ళ బాబాయ్ మరణంతో పాటే అదేవిధంగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు ఇట్లాంటి శవ రాజకీయాలు చేసేదానికి మా కుటుంబ ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో పనిచేయదని చెప్పి తెలియజేసుకుంటున్నాం ముద్దాయిల్ని ఖచ్చితంగా శిక్షిస్తారని చెప్పని ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పని మా విపిఆర్ ఎంపీ గారు అదేవిధంగా ఎంఏ ప్రశాంత్ రెడ్డి గారు ఇద్దరం చెప్పడం జరిగింది దాంట్లో భాగంగానే మా కార్యకర్తలు అందరూ కూడా ఆ కుటుంబానికి ఈరోజు ఉదయం నుంచో మొన్న హాస్పిటల్ దగ్గర నుంచో ఫాలోఅప్లో ఉండడం చేయడం ఏమి చేసుకొచ్చారు భవిష్యత్తులో ఖచ్చితంగా వాళ్ళకి అండగా ఉంటామని చెప్పినటువంటిది పూర్తి స్థాయి భరోసా ఇచ్చారు అయితే ఈ టైంలో ఇక్కడ కావాలని వచ్చి ఒక రెచ్చగొట్టేటువంటి ఒక రాజకీయాలు చేస్తూ శవరాజకీయాలతో కాలం గడుపుకోవాలని చెప్పినటువంటి ప్రయత్నం చేస్తున్న ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకు ఒకటి మాత్రం హెచ్చరిస్తున్నాం మీరు పెంచి పోషించినటువంటి ఈ గంజాయి గంజాయి తాగేటువంటి ఇట్లాంటి ఎదవలే ఇట్లాంటి పనులు చేస్తూ ఉన్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తొలి రోజు నుంచే దీని మీద పూర్తి స్థాయిలో యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది ఆ విధంగానే ప్రభుత్వం పనిచేస్తానే ఉంది అధికారులందరూ కూడా అదే విధంగా పనిచేస్తానే ఉన్నారు ఎక్కడైనా సరే గంజాయి మాట అనేది వినపడితేనే కూకటి వేళ్లతో సహా పెకలించేటువంటి పరిస్థితులు చేస్తూ ఈ విధంగా ఉంటే మళ్లీ ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఈ రోజు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు అదేదన్నా మీరు ఏదన్నా ప్రెస్ మీట్ ఇట్లాంటివి పెట్టదలుచుకుంటే పోయి మీ కాస్టిట్యున్సీలో అక్కడ ఎక్కడైనా పెట్టుకుంటే ఆ సర్వేపల్లిలో మా సోమిరెడ్డి గారు ఏదైనా పక్కన అమ్ముకుంటున్నారేమో ఏమో మేమైతే అట్లాంటివి ఏదైనా కానీ చేస్తే మీ నాయకులు చేసేటువంటి తర్వాత కార్యక్రమాలకి ఇబ్బంది పడతారని చెప్పి తెలియజేస్తున్నాం దయచేసి శివరాజకీయాలు చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నాం ఆ కుటుంబానికి సంబంధించి పూర్తి స్థాయిలో మా తెలుగుదేశం పార్టీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం మా నియోజకవర్గ మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఎంపీ గారు పూర్తి స్థాయిలో వాళ్ళకి మద్దతుగా అండగా ఉంటారని చెప్పని ఖచ్చితంగా తెలియజేస్తున్నాం మైనార్టీకి సంబంధించిన పాప వాళ్ళకి వాళ్ళు చేసిన చేష్టల వల్ల మనం మా పాపలో అంతా వసూలు బాసింది ఇది మా ఆ పాపను చూస్తుంటే మాట్లాడడానికి కూడా ఏం మాట్లాడలేదు మేము ఈ సంఘటన జరిగినప్పటి నుంచి వాళ్ళ తాతతో కానీ వాళ్ళ తండ్రితో కానీ మేము ఫాలోప్లో ఉన్నాం మేము మైనార్టీలంతా మత పెద్దలు కానీ మేము కానీ అందరం వాళ్ళని ప్రారంభించడం ఇక్కడ రావడం హాస్పిటల్కి ఆడ తిరగడం ఆయన నిన్నటి నుంచి నిన్న నైట్ నుంచి మేము ఈ ఇక్కడే ఉండి అన్ని ఏర్పాట్లు చేస్తూ మా ఎమ్మెల్యే గారు వారికి ఎటువంటి సహాయం అందించండి మా నాయకుల ద్వారా మాకు తెలియజేస్తే మేము ఈ ఇక్కడే ఉండి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం ఇప్పుడు ఏదో ఉద్ధరించేసేటట్టు వచ్చే సేవ రాజకీయాలు చేసే విధంగా వచ్చేసి ఏదో మాట్లాడి ఏదో చేసినట్టు వీళ్ళు ఏం ఉద్ధరించాడో వాళ్ళు ఉనికి కాపాడుకోవడం కోసం చేస్తున్నటువంటి విధానం తప్ప మనకేం కంపెనీ లేదు కానీ గంజాయి బ్యాచ్ని మా మేడం ఈ కూట్నం ప్రభుత్వం ఉక్కుపాదం పాదంతో తొక్కేస్తారు ఇలాంటి వాటి మీద ఏం ఎవరికి కూడా కొద్దిగా కూడా అవకాశం ఇచ్చే అవకాశం లేదు ఎవరిని వదిలిపెట్టరు ఈ నియోజకవర్గంలో మా మేడం గారు వివాద రహిత శాంతియుత అనేటటువంటి ఒక ఎజెండాతో ముందుకు వెళ్తున్నారు వాళ్ళది వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు చెప్పినట్టు చేసే వ్యక్తి కాదు ఆమె అనుకునింది ఉక్కు పాదంతో అణచివేస్తుంది సొంత పార్టీ వాళ్ళని కూడా చూడదామి తప్పు చేస్తే ఎవడైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఈరోజు ఆ కుటుంబానికి మేడము అన్ని విధాలుగా సహాయ సహకారాలుగా అందరం ఉంటాము మేడం అన్ని సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి ఆ దే దేవుడు మన శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ వాళ్ళ భవిష్యత్తుకి ఇద్దరు ఆడపిల్లకాళ్ళు ఉన్నారు వాటికి అందరికీ మా మేడము అన్న అన్నదండదండలు వాళ్ళ కుటుంబం మీద చూపించాలని వారికి కూడా సవినంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చేత తీసుకుంటున్నాను ఎవరైనా విపత్కర పరిస్థితుల్లో మరణిస్తే ఆ కుటుంబానికి అది రాజకీయంగా కావచ్చు పెద్ద రకంగా కావచ్చు ఒక సానుభూతి తెలపడం అనేది సహజం అది నైతిక బాధ్యత ఒక పాప కొన్ని దుశ్చర్యల వల్ల మరణిస్తే ఆ పాప దగ్గరికి వచ్చి ఆ కుటుంబానికి సానుభూతి కలపాలా మీకు చేత ఆ కుటుంబానికి అండగా నిలవాలా ఆ కుటుంబానికి సహాయం చెయ్యాలా కానీ శవాన్ని పక్కన పెట్టుకొని చప్పట్లు కొట్టే ఈ యొక్క రాజకీయ నాయకులు ఏమనుకోవాలో అర్థం కావడం శవం దగ్గర మాట్లాడి ఈ జిల్లా అధ్యక్షుడిగా చేశాడు మాజీ మంత్రిగా చేశాడు ఆయన కాకాడ గోవర్ధన్ రెడ్డి గారు సెవెన్ దగ్గర కూర్చొని ఒక ప్రెస్ మీట్ లో పెట్టుకుంటా ఏ ఏయో ప్రభుత్వం మీద నిందలేసి మాట్లాడి చప్పట్లో కొట్టుకు ఇంతకన్నా దౌర్భాగ్యం దరిద్రం ఎక్కడైనా ఉందా ఒక్కసారి మీడియా మిత్రుల మీరు కూడా ఆలోచించాలా ఇటువంటి రాజకీయ నాయకుల యొక్క మీడియాలు కూడా మీరు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది ఎక్కడైనా వాళ్ళ బుద్ధి తెచ్చుకొని ఎవడన్నా ఒక శవం దగ్గర పోయినప్పుడు ఆ కుటుంబానికి సానుభూతి తెలిపి ఆ కుటుంబానికి సహాయం చేసే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలి కానీ ఇది మంచి సంస్కృతి కాదు మంచి సంప్రదాయం కాదు శవం కాడ చప్పట్లో కొట్టుకునే వాళ్ళని శవం కాడ చల్లరేట్టుకునే వాళ్ళే ఒకటే అయిపోతారు అది సంగతి